Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి మా రియా గారికి ఈరోజు హెయిర్ ట్రిమ్మింగ్ చేపిస్తున్నామని. సో దానికోసం మేమైతే పెట్స్ సెలూన్ కదా తీసుకెళ్తున్నాము. పెట్స్కి హాస్పిటల్స్ ఉంటాయి, క్లినిక్స్ ఉంటాయి, అలాగే గ్రూమింగ్ సెంటర్స్ కూడా ఉంటాయి. అలాగే మన ఇంటికి కూడా వచ్చి చేస్తారండి. అవి కూడా ఉంటాయి. అంటే వ్యాన్లో వచ్చి చేసేసి ఇస్తారు మనకి మన పెట్ని. సో మేమైతే ఇక్కడ ప్రైవేట్లో ఉంటాం కదా పూణేలో. సో ఇక్కడ చించువాడ, పింపిరి చించువాడ అనే ఏరియాలో ఇక్కడ మాకైతే పెట్ గ్లోరీస్ అనే క్లినిక్ ఉందండి. సో అక్కడైతే ట్రిమ్మింగ్, హెయిర్ కట్ అన్నీ చేస్తారు. సో అక్కడికైతే తీసుకుని వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. మా రియో అయితే ముందే కూర్చుందని, మనకి ఇష్టం ముందు సీటు, దాని ముందు సీటు దానికే ఇచ్చేయాలి. మమ్మల్ని ఎవరిని కూర్చోనివ్వదు. నేను వెనకాల కూర్చున్నాను, మా రియో ముందు కూర్చుందండి. డ్రైవర్ సీట్లో ఇంక మా వారు అయితే డ్రైవ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో మా రియో ముందు కూర్చుని. ఇంకా బయటకు చూస్తూనే ఉంటుంది, చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిపోతూ ఉంటుంది బయటకు తీసుకొస్తే. చూడండి ఎలా చూస్తుందో, ఎంత క్యూట్ ఉందో కదా రియో. ఇంకా చూడండి స్పెట్స్ గ్లోరియస్ అని చెప్పి ఇక్కడ చించువాడలో ఉంటే తీసుకుని వచ్చామండి. సో నేనైతే లోపలికి అయితే తీసుకుని వెళ్తున్నాను దాన్ని. పెట్ సెలూన్ అనమాట ఇది. సో వెళ్ళని చెప్పి పారిపోతుంది, దానికి అర్థమైపోయింది హెయిర్ కట్ అని చెప్పి. సో జీరో ట్రిమ్మింగ్ చేస్తున్నామండి దీనికి. అంటే పాయింట్ కట్ అని కూడా ఉంటుంది, అంటే కొంచెం హెయిర్ ఉంచుతారు. మేము పాయింట్ కట్ అలా ఏం వద్దు, మొత్తం జీరో ట్రిమ్ చేసేయండి అన్నాం. ఎందుకంటే రియోకి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. కొంచెం చేయించినా మళ్ళీ పెరిగిపోతూనే ఉంటుంది. అందుకే మొత్తం జీరో అయితే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది కదా, చిరాకు లేకుండా అని మేమైతే జీరో కట్ చేపిస్తున్నాము. సో మనల్ని అయితే కటింగ్ అప్పుడు లోపలికి ఎలా చేయాలండి, మనం పెట్టిన ఇచ్చేసిన తర్వాత మనం బయట సీసీ కెమెరా ఉంటుంది, ఎల్ఈడి ఉంటుంది. సో అందులోని చూసుకోవాలన్నమాట మనం. సో ఇక్కడైతే నేను అదే చూస్తున్నాను మా రియోని ఎల్ఈడిలో ఉంచి, సో చేయించుకుంటుందా లేదా అని. మనం చేస్తే మేము అప్పుడప్పుడు కళ్ళ దగ్గర హెయిర్ కట్ చేస్తూ ఉంటామండి. సో అదైతే మనతో చేయించుకోవద్దు, కానీ వాళ్ళతో చేయించుకుంటుంది మంచిగా, అసలు మాట్లాడుకుని, ఎందుకంటే భయంగానే చేయించుకుంటుంది. వేరే వాళ్ళని దానికి భయం అన్నమాట, ఏం చేస్తున్నారు ఏంటా అని చెప్పి కామ్గా కూర్చొని హెయిర్ కట్ అయితే చేయించుకుంటుంది. పెట్స్కి ఏంటంటే టైల్ దగ్గర కొంచెం హెయిర్ ఇయర్స్కి ఉంచుతారు సిజ్జు పప్పీస్కి, కానీ మేము అవి కూడా కట్ చేయించండి వద్దు అని చెప్పాము. సో అవి కూడా ఇక్కడ మొత్తం తీస్తారు హెయిర్, అంటే హెయిర్ మొత్తం టైల్ కానీ ఇయర్ ఇయర్స్ కానీ ఏమి ఉంచలేదు. మేమైతే సిజ్జూస్కి ఇయర్స్ అన్ని కిందకు ఉంటాయి కదా, ఎలాంటి జుట్టు అలా ఉంచుతామన్నారు, కానీ మేమైతే వద్దని చెప్పాము. సో క్లినిక్ అయితే చాలా బాగుందండి, రేటింగ్ అది కూడా, కస్టమర్స్ రివ్యూస్ అన్ని కూడా అలాగా వాళ్ళ మీద అయితే రాశారు.
చాలా నీట్గా ఉంది, అలానే చాలా బాగుంది. సో ఇక్కడైతే మా రియో గాడు అయితే మంచిగా హెయిర్ కట్ చేపించుకు వచ్చేసి మంచి బౌ అయితే పెట్టారండి. దానికి బౌ కట్టి మంచిగా హెయిర్ కట్ జీరో ట్రిమ్ చేసేసి స్నానం చేపించి నెయిల్స్ కట్, హెయిర్ క్లీనింగ్ అవన్నీ చేసి మంచిగా స్ప్రే కొట్టి దాన్ని తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. దీనికి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. హైదరాబాద్లో కూడా చేయించేవాళ్ళు ఇంతకుముందు, హైదరాబాద్లో కూడా ఫిఫ్టీన్ హండ్రెడే, ఇక్కడ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, సేమ్ కాస్ట్. రేట్లో ఏం డిఫరెన్స్ అయితే ఏం లేదు. సో చూడండి ఎంత క్యూట్ ఉందో కదా హెయిర్ కట్ తర్వాత. ముందు చూసారు కదా జుట్టు ఉంది, అంటే కొంచెం అది దువ్వించుకోదండి, దువ్వితే కొంచెం సిల్కీగా అవి మెత్తగా ఉండకుండా అక్కడక్కడ చిక్కులు పడ్డాయి. ఇంకా చాలా ఎక్కువ పెరిగిపోయిందండి హెయిర్ అన్నది. సో అందుకే హెయిర్ బాగా పెరిగిపోయింది కదా అని చెప్పి ఇంకా జీరో కట్ అనేది చేపించేసాము. సో నేను అక్కడ హెయిర్ కట్ నేనే తీసుకెళ్ళి ఇచ్చాను కదా వాళ్ళకి, క్లినిక్ వాళ్ళకి. సో అందుకు నాతో మాట్లాడట్లేదు, ఎంత పిలిచినా పలకట్లేదు. చూడండి నా వైపు అయితే అసలు చూడట్లేదు. రియో రియో చూడవా చూడవా అంటే అసలు పట్టుకున్నా కూడా నన్ను చూడట్లేదు అసలు. చూడండి నన్ను అక్కడ రిక్వెస్ట్ చేస్తాను మాట్లాడు మాట్లాడు అని, అసలు మాట్లాడట్లేదు. పక్కనే చూస్తుంది తప్ప బయటికి చూస్తుంది తప్ప నన్ను అయితే చూడనే చూడట్లేదండి ఇక్కడ చూడండి. సో ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. మరి రియో గారికి అయితే హెయిర్ కట్ అయిపోయింది, మంచిగా సూపర్ ఉంది రియో ఇప్పుడైతే. తర్వాత వచ్చేసి మేము ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయామని. ఇంటికి వెళ్ళే దారిలో ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది ట్రాఫిక్ వల్ల. చూడండి ఇదంతా ట్రాఫిక్ ముందు చూడండి చాలా ట్రాఫిక్ ఉంది, ఆగిపోయామన్నమాట. సో ప్లీజ్ లైక్ అయితే చేయండి, మరి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్గా సపోర్ట్గా ఉంటుంది. Okay friends, bye bye.